అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్, అలాగే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకు రైతు భరోసా పీఎం కిసాన్ అనే పథకాల ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంవత్సరానికి మీకు ఇరవై వేల రూపాయలను ఏపీలో ఉన్న రైతులకు, తెలంగాణలో ఉన్న రైతులకైతే పద్దెనిమిది వేల రూపాయలనైతే అందిస్తూ ఉన్నాయి. మరి యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ప్రభుత్వం కొన్ని అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఇరవై విడతల పీఎం కిసాన్ డబ్బులను అయితే అందజేసింది. తాజాగా మనకు ఇరవై ఒకటో విడత ఈ పీఎం కిసాన్ డబ్బులను రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతున్నటువంటి నేపథ్యంలో ఇరవై ఒకటో విడత పీఎం కిసాన్ డబ్బులు రావాలంటే మనం చేయాల్సినటువంటి పని ఏంటి? ఇరవై ఒకటో విడత కింద మనకు ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, ఇరవై ఒకటో విడత కింద మనకు ప్రభుత్వం చెప్పినటువంటి అప్డేట్స్ ఏంటి అని మరొకసారి మనం తాజా సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. ఇప్పటికే మనకు ఈ యొక్క పథకాలకు సంబంధించి ప్రభుత్వం ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. మరి అన్నదాత సుఖీభవ ఏపీలో ఉన్న రైతులకు రైతు భరోసా, తెలంగాణ రైతులకు పీఎం కిసాన్, ఇట్లా కామన్గా అయితే మనకి యొక్క పైసలు వస్తాయి కాబట్టి మరి రైతులకు ఈ యొక్క అప్డేట్ని అయితే ప్రభుత్వం అయితే అందించడం జరిగింది. మరి పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు రావాలంటే మనం చేయాల్సినటువంటి పని ఏంటి, మనం ఏం చేస్తే మనకి పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు వస్తాయి, ఏ రైతులకు వస్తాయి, ఏ రైతులకు రావు, జాబితాలో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మరొకసారి ఇక్కడ మనం తెలుసుకుందాం. దయచేసి ఇది చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను చివరి వరకు చూసేయండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. మీరు ఎప్పుడైతే వీడియో లింకును షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మనకు తెలంగాణ ప్రభుత్వం, అలాగే ఏపీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు ప్రతి సంవత్సరము ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉంటారు. ఇప్పటికే మనకు ఇరవై విడతల పీఎం కిసాన్ డబ్బులను అయితే ఇచ్చారు గత ఆగస్టు నెలలో. మరి ఇప్పుడు తాజాగా మనకు ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలను ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు రావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలి. మరి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలకు సంబంధించి ప్రభుత్వం ఇప్పటికే మనకు అనేక అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంది. అంటే ఇప్పటికే మనకు నాలుగు రాష్ట్రాల్లో ఈ పీఎం కిసాన్ డబ్బులను అందజేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు మరొక అప్డేట్ అయితే ఇచ్చింది. అంటే ఇప్పటికే మనకు నాలుగు రాష్ట్రాలు అంటే జమ్మూ కాశ్మీరు, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, పంజాబ్ రాష్ట్రాల్లో అయితే పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత నిధులు అయితే విడుదలైపోయాయి. ఎందుకంటే అక్కడ ముందుగానే విడుదల చేశారు అనేది చూస్తే ముఖ్యంగా అక్కడ మొంత మనకు ఏదైతే తుఫాన్ వచ్చి వరదలు వచ్చాయన్నమాట. అందుకనేసి కేంద్ర ప్రభుత్వం ముందుగానే ఈ యొక్క డబ్బులు విడుదల చేసినట్లు ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక్కడ మనకు కూడా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మొంథా తుఫాన్ అయితే వచ్చింది. ఈ మొంథా తుఫాన్ వల్ల కొన్ని లక్షల ఎకరాల రైతులు పంటలు నష్టపోవడం జరిగింది. మరి రైతులందరినీ కూడా ఆదుకోవడానికి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. నిర్ణయం తీసుకుని దాని ప్రకారం రైతులందరికీ కూడా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలని ఖచ్చితంగా రైతులకు జమ చేయాలి. రైతులకు జమ చేసి దాని ప్రకారం రైతులకు మేలు చేస్తే ఇక్కడ మరింత లబ్ధి జరుగుతుంది రైతన్నలకు అని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలకు ఈ విధమైనటువంటి అప్డేట్స్ని అయితే తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటే ఈ అప్డేట్స్ని బట్టి మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు అయితే వచ్చేస్తాయి. అలాగే మీకు గతంలో ఏదైనా పీఎం కిసాన్కి సంబంధించి పంతొమ్మిదో విడత కానీ, పద్దెనిమిదో విడత కానీ, పదిహేడో విడత కానీ, ఇరవై విడత కానీ ఇట్లా ఏదైనా మీకు గతంలో విడతల డబ్బులు కనుక జమ కాకుండా ఉంటే ఆ డబ్బులను కూడా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఇచ్చేందుకు ఆమోదం అయితే తెలిపింది. మరి ప్రతి రైతు కూడా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకోవాల్సి ఉంటుంది. ఈ అప్డేట్స్ అన్ని కూడా మీరు చేసుకుంటే దానిని బట్టి మీకు ఇక్కడ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు వస్తాయి. ఎవరైనా సరే ఇంకా పీఎం కిసాన్ పథకానికి అప్లై కనుక చేసుకోకుండా ఉంటే వెంటనే P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేసి మీరు అప్లై చేసుకోవచ్చు. లేదనుకుంటే మీరు మీ సేవకు వెళ్ళి ఈ పీఎం కిసాన్ పథకానికి మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇట్లా రెండు విధాలుగా కూడా మీరు ఈ పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవచ్చు. మీరు ఈ పీఎం కిసాన్ పథకానికి కనుక అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి రైతులందరూ కూడా ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందించడం జరుగుతుంది. తప్పకుండా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మరి అప్లై చేసుకున్న తర్వాత నేను ప్రతి వీడియోలో చెప్పినట్లుగానే ఈకేవైసీ అనేది చేసుకోవాలి. ఈకేవైసీ చాలా చాలా ఇంపార్టెంట్. ఈకేవైసీ అనేది లేకపోతే మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ యొక్క డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. మరి ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఈకేవైసీ ఉంటేనే మీకు యొక్క డబ్బులు అనేది వస్తాయన్నమాట. ఈకేవైసీ లేకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఈకేవైసీ చేసుకోవడానికి ఇప్పుడే మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ మనకు లిస్ట్ అనేది ఉంటుంది, అంటే ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి దాని ప్రకారం మీరు ఏం చేస్తారంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఈకేవైసీ ఆప్షన్ ద్వారా మీరు ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే తీసుకోవచ్చు అనమాట. మరి అంటే అక్కడ ఈకేవైసీ కంప్లీట్ అయిపోతుంది. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ కనుక మీరు ఎంటర్ చేసేస్తే మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతున్నాడు. చాలా ఈజీగా మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇక ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే మీరు ఉపయోగిస్తున్నారో ఆ బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ అనేది చేయాలన్నమాట. మరి ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేసుకున్నామా లేదా అనేది కూడా మీరు చెక్ చేయాలి. ఒకవేళ లింక్ కనుక చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా మీరు ఏ బ్యాంకులో అయితే అకౌంట్ కలిగి ఉన్నారో ఆ బ్యాంకుకు వెళ్ళి ఆ బ్యాంకుకి సంబంధించినటువంటి ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలంటే మీ యొక్క ఆధార్ కార్డు తీసుకెళ్ళి ఎన్పిసిఐ లింక్ అనేది మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. ఇట్లా మీరు ఎప్పుడైతే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో అప్పుడు మీ ఖాతాల్లోకి ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ చేసుకుంటేనే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది వస్తాయన్నమాట. లేకపోతే మనకు డబ్బులు అయితే రావు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీ ఖాతాల్లోకి డబ్బులు వస్తాయి తప్ప ఎన్పిసిఐ లింక్ లేకపోతే మీ ఖాతాల్లోకి డబ్బులు రావు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోండి. ఒకవేళ మీకు ఏదైనా బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉందని ఎన్పిసిఐ లింక్ కనుక అంటే ఎన్పిసిఐ లింక్ కనుక మీకు ప్రాబ్లం ఉంటే ఖచ్చితంగా మీరు కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవచ్చు అనమాట. మీరు ఎవరైతే రైతులు ఉంటారో కొత్తగా ఈ బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ కనుక ప్రాబ్లం ఉంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే చాలా బెస్ట్. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కనుక మీరు చేసుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి పీఎం కిసాన్ పైసలు అనేది మీ అకౌంట్లోకి వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడత డబ్బులను అయితే ఖచ్చితంగా తీసుకోండి. ఇరవై ఒకటో విడతకు సంబంధించి జాబితా అనేది ప్రభుత్వం విడుదల చేయబోతుంది. జాబితాలో కనుక మీ పేర్లుంటే ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వచ్చేస్తాయన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండాలి. ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు రెడీగా ఉండాలి. ఇక దాంతోపాటుగా లిస్ట్లో మీరు పేర్లు చెక్ చేసుకోవాలి. P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ మనకు బెనిఫిషరీ స్టేటస్, అలాగే మనకు అక్కడ బెనిఫిషరీ లిస్ట్ లేదా బెనిఫిషరీ స్టేటస్ ఉంటుంది. మీరు బెనిఫిషరీ స్టేటస్ పైన క్లిక్ చేసి మీరు యొక్క ఈ యొక్క డబ్బులను అయితే తీసుకోవచ్చు అనమాట. బెనిఫిషరీ లిస్ట్ పైన మీరు క్లిక్ చేస్తే ఇక్కడ మీకు ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. అలాగే మనకు అంటే మీ జిల్లా పేరు, మీ రాష్ట్రం పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, మీ ఊరి పేరు ఇవన్నీ కూడా అడుగుతుంది. మరి అవన్నీ కూడా ఎంటర్ చేసేసి ఓకే చేస్తే మీకు ఈ యొక్క బెనిఫిషరీ లిస్ట్ అనమాట. అంటే మీతో పాటు మీ గ్రామంలో ఎవరెవరికి పీఎం కిసాన్ వస్తుంది అనేది ఇక్కడ మీరు తెలుసుకోవచ్చు అనమాట. లేదు బెనిఫిషరీ స్టార్ట్ అయితే స్టేటస్ అయితే కనుక మీరు పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది ఎంటర్ చేసేసి మీరు బెనిఫిషరీ లిస్ట్లో మీ పేరుందా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. ఇట్లా అనేక రకాలుగా కూడా కేంద్ర ప్రభుత్వం అవకాశం అయితే కల్పించింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన జాబితాలో మీ పేరుందా లేదో తెలుసుకుని దాని ప్రకారం కనుక మీరు సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. అలాగే మీకు ఏదైనా లిస్టులో కనుక ఆ పేర్లు లేకుండా ఉంటే ఆ లిస్టు ప్రకారం మీరు కనుక మళ్ళీ కూడా అప్లై చేసుకుంటే అందులో ఏ కారణం చేత మీ పేరు లేదని చెప్పేసి తెలుసుకుని దాన్ని కనుక మీరు సరి చేసుకుంటే మళ్ళీ కూడా మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండాలి. సిద్ధంగా ఉండి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలను తీసుకోండి. దీంతో పాటుగా మనకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించే కాకుండా ఇప్పుడు కొంతమందిని లిస్టులో నుంచి ప్రభుత్వం తొలగించడం జరిగింది. అందుకనేసి నేను ప్రతి మరీ మరీ చెప్తున్నాను, ఒకవేళ మీరు చెక్ చేసుకోలేకపోయినా కూడా మీ సేవకు వెళ్ళి మీరు చెక్ చేసుకోవచ్చు. మీ సేవకు వెళ్ళి మీరు చెక్ చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఈ పీఎం కిసాన్ జాబితాలో మీకు చోటు కల్పిస్తుంది. దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. వెబ్సైట్లోకి వెళ్ళి దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. లిస్టులో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. ఈ అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకుంటూ ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పీసీఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చెక్ చేసుకుని రెడీగా ఉండండి. మీ ఖాతాలోకి ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయన్నమాట. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడతకు సంబంధించినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.